రామ రామ. జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబిక శాంభవి ముగ్గురు అమ్మల కన్న మూల కుటుంబ జగమెరిగిన పార్వతీదేవి. ఓరి అడవిలో పార్వతి రామ రామ. ఓరి అమ్మోడు పార్వతి రామ రామ. ఓరి శంకరుడు రామ రామ. ఓరి లోకమున్నవానే కూలై రామ రామ. ఓరి పార్వతీదేవి భక్తులై రామ రామ. భూలోకమున్నవానే కూలై రామ రామ.
లైవా లైవా?
పార్వతీ పరమేశ్వరుల భక్తులు భూలోక నగరం లోపలనేకులో అన్నరయ్యా. లోకాల శంకరుడు అమ్మవారు పార్వతీదేవిని పెళ్లిల్లాడిన తరువాత భక్తుల బాధలు తప్పించలేక నిత్యం హిమాలయ కొండలల్లా తపస్సు పట్టుకుంటా శంకరుడు ఉంటున్నాడు. అమ్మవారు పార్వతీదేవి పంచన్న గిరులల్ల ఒక్కతే బిక్కు బిక్కుమని కన్నమా తల్లి ఉంటున్నదయ్యా. అందుకే అన్నారు శంకరుడంత దాతలేడో అన్నారు, పార్వతీదేవి అంత మాతలేదో అన్నారు. భూలోక నగరం లోపల బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జనులల్లా అది ఏ రాజ్యం ఉన్నది, అది ఏ దేశం ఉన్నది, ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి రో దగ్గర రామ, ఏ ఇక్కడికి దగ్గర ఉన్నదా, ఇక్కడికి దగ్గర ఉన్నదా, భూలోక నగరంలోనా, భూలోక పట్టణంలోనా, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, నడుముల రాజ్యం ఉన్నదా, నడిగడ్డ దేశం ఉన్నదా, బారా పన్నెండు అమడా ఏ పట్టణం ఉన్నదిరా, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, నడుముల రాజ్యం ఉన్నదా, శంకువైన పట్టణం ఉన్నదా, శంకువైన పట్టణం ఉన్నదా, పట్టం ఎలేటిరా, రాజులు ఎవరున్నారు రా, దొరలు ఎవరున్నారు రా, దండివాడు రాజు ఉన్నాడా, శంకువైన రాజురా, ఆ రాజు భార్య ఉన్నది, అమ్మవారు ఉన్నదిరా, శకుంతల దేవి ఉన్నదా, ఎటు చూస్తే రోపట్టామైతేరా, ఏ ఎనభై మేడా కలిగే ఉన్నది, ఏ తొగ దరువు రోపట్టామైతేనా, ఏ తొంభై మేడా కలిగే ఉన్నది, ఏ సముద్రము రోపట్టామైతేనా, ఏ సాయంకాలం మూలవతేనా, ఓ చిన్న గుట్టాల మీద ఓ దేవుడు,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడు, చిన్న నగరం అందాలు ఎవ్వారా, ఏ పెద్ద గుట్టాల మీద ఓ దేవుడు,
చిన్న పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
వెయ్యలాది మందాలు ఎవ్వారా, ఏ బతుకు బంగారము బావుగానే ఉన్నది, ఏ బతుకు బంగారము బావుగానే ఉన్నది.
మందాలు ఎవరా, బంగారం బాగానే ఉన్నది, బంగారం బాగానే ఉన్నది.
అవలాల అక్కలాల వాళ్ళకించేటి తాతలాల నగరం లోపల బారా పన్నెండు ఆమడ మీద పట్టవే పట్టవు శంకుబోయిన పట్ట ఉన్నదవ్వా. శంకుబోయిన పట్టాన్ని పరిపాలించే రాజ్యాన రాజు ధర్మలందరూ శంకుబోయిన మహారాజు ఉన్నాడవ్వా. శంకుబోయిన పట్టం లోపల అరవై ఆరు రాజ్యాలు ఉన్నాయి, డెబ్బై ఏడు దేశాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, చిన్న గుట్టల మీద చిన్న లాగల మందలు, పెద్ద గుట్టల మీద పెయ్యలాగల మందలు ఉన్నాయట. శంకుబోయిని పట్టం నడివుల్లో ఉన్నది రాజుల కచీరు. అగో రాజుల కచేరి మీద దండివాడు శంకుబోయిని మహారాజు కొలువుదీరి నెమలి సింహాసనం మీద కూర్చొని వజ్రాల కిరీటాన్ని శిరస్సు అందు పెట్టుకొని దాన కంకణమును కట్టుకొని బంగారి దాన తప్పును పట్టుకొని ఎడమకు ఎండి పోసి ఎండి వంటలు పట్టి ఎడమలకు దాన ధర్మాలు వేస్తున్నాడు. కుడికి బంగారం పోసుకొని పౌడి మంటలు పట్టి ప్రజలకు దాన ధర్మాలు వేస్తున్నాడట. శంకుబోయిని మహారాజు పొద్దేడు దానాలు మాపేడు దాన ధర్మాలు వేస్తా ఉంటే శంకుబోయిన పట్టం లోపల ఎందరో అచ్చగళ్ళు బుచ్చగళ్ళు జోయి సన్నాసులు వరదేశులు పరదేశులు ఎంతో మంది బాటసార్లు ఏరవచ్చి రాజు పెట్టే ఉపదానాన్ని తీసుకొని రాజుకు జయభవ అనుకుంటే వెళ్ళిపోతున్నారయ్యా ఓ పెద్దలారా. దండివాడు శంకుబోయిని మహారాజు ఏమనుకున్నాడవ్వా, నా తాతలు తండ్రులు పితృలు పితోమవులు ఎంతో మంది రాజ్యాన్ని పరిపాలించిండ్రు, వాళ్ళు చచ్చిపోయిండ్రు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు వాళ్ళ ఎంబడి ఏమన్నా కొంట పోయిండ్రా, నేను రాజ్యం ఏలుతున్నా, నేను దేశం ఏలుతున్నా, నేను చచ్చిపోయినప్పుడు నా ఎంబడి ఏమొస్తదా అని. అందుకే అంటారు అవ్వలాల తల్లి గర్భం నుంచి రావంగా మానవుడు ధనవుదేడు ఎల్లిపోయేటి నాడేమనెంబడేది పోదు. కోట్లు సంపాదించి కొంపల పెట్టుండ్రి, కోట్లు వడంగా కొంపలుంటాయి గాని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ మన ఎంబడి రాదాట. అందుకే అంటారు కాడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు అగ్గి ఆత్మ బాంధవులు కమలి నెమలి రెండు కావడి కుండలతోటి సమానము అన్నారు. శంకుబోయిని మహారాజు ఏమనుకున్నాడు, మానవునికి ఉండేది నిండా నూరేళ్ల జీవితము, నూరేళ్ల జీవితం లోపల వెయ్యేళ్ల కీర్తి సంపాదించుకోవాలన్నా అని పొద్దేడు దానాలు మాపేడు దానాలు మొదలు పెడుతున్నాడయ్యా దండివాడు రాజు. శంకుబోయిని మహారాజు పొద్దేడు దానాలు మాపేడు దానాలు వేస్తా ఉంటే రాజ్యం లోపల నెలకు మూడు వానలు కొడుతున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. అన్యాయం అనేది అడుగున వాక్కపోయింది. న్యాయ దేవత నాలుగు పాదాల మీద నాట్యం చేస్తున్నదాట. నందన సుందన సుభిక్షమైన రాజ్యం ఉంటున్నది, పాడి పంటలతోటి పసందైన దేశం ఉంటున్నదాట. శంకుబోయిని పట్నం లోపల దానం చేద్దామంటే దరిద్రుడు కనబడతలేడు. రాజు దాన ధర్మాలు చేసుకుంటారు, రాజుల కచేరు మీద ఉండని గాని నా రాజు ఒక్క భార్యనయ్యో అయ్యా ఏడు ఏడేడు లోగిల్లా కలియేడు ఏడేడు లోగిళ్ళ ఏడు మిద్దెల్ల ఓరి అమ్మవారు చూడవురా, ఓరి అమ్మవారు చూడవురా, ఆడి బాల ఉన్నది శకుంతల దేవిరా, పొద్దు పొద్దులేసేనా
ఇరవై మూడు.
కలవట్టేనా ఏడిల్లా వాకిల్లు ఓరి ఎల్లా
కానుకొల్లు
ఓరి రంగెల్లి ముగ్గురు తల్లి ముగ్గురయ్యవట్టేనా జాలారు బంటల్లో తల్లి జల్జలుగా మారేనా తల్లి పట్టు వస్త్రామిసేనా ఓరి ముడి వస్త్రాము కట్టేనా మండల సిరేను మనవయ్యగట్టేనా దివ్య వందల రేఖలు ఉండి మూడి పెట్టేనా తల్లి పిండి మూడి పెట్టేనా అవలాల వక్కలాల ఆలకించేటి తాతలాల ఏడేడు లోగిళ్ళ కలి ఏడు మిద్దల్ల కన్న తల్లి శకుంతల దేవి ఏనాడు ఉంటున్నదో కన్న తల్లి శకుంతల దేవి గుణవంతురాలవ్వా జ్ఞానవంతురాలు భగవన్నామ స్వరూపురాలు కన్న తల్లి సతి సక్కుబాయి నర్మల నిర్మల భక్త శబరి మల్లమ్మ దేవి ఎవరి భార్య కంటే శ్యామల కంటే సద్గుణవంతురాలవ్వా. కన్న తల్లి శకుంతల దేవి ఏమనుకున్నదవ్వలారా, నా భర్త రాజుల కచేరి మీద కూర్చొని పొద్దేడు దానాలు చేస్తున్నాడు, మా పేడు దాన ధర్మాలు నా భర్త చేస్తున్నాడు. ఇవన్నీ దాన ధర్మాలు చేసి నా భర్త సచ్చిన్నాడు పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు కావచ్చు. నేను రాజు ఒక్క భార్యనై ఉండి ఏ దాన ధర్మం ఏక సచ్చిన్నాడు నరక లోకానికి ఎందుకోవాలన్నా అని తన భర్త శంకుపోయిన మహారాజు రాజుల కచేరి మీద ఒక చేత దాన ధర్మం చేస్తా ఉంటే ఇంటికాడ కన్న తల్లి శకుంతల దేవి రెండు చేతుల దాన ధర్మాలు మొదలు పెడతన్నది. అందుకే అంటారవ్వలారా, ఇప్పటికి గాని అప్పటికి గాని భర్త చేసిన దానము భార్యకు రావోదు, భార్య చేసిన దానము భర్తకు ఓదాట. తల్లిదండ్రులు చేసిన దాన ధర్మాలు కొడుకులకు బిడ్డలకు రావు, కొడుకులు బిడ్డలు చేసిన దాన ధర్మాలు కూడా తల్లిదండ్రులకు వాట. ఎవరు చేసుకున్న దాన ధర్మము, ఎవరు చేసుకున్న పుణ్య పనులు, ఎవరు చేసుకున్న పాపపు పనులన్నీ వాళ్ళు చచ్చిపోయినప్పుడు వాళ్ళ ఎంబడి పోతాయి గాని ఒకరంతుకున్నాయి ఒకరంతుకు పొమ్మంటే ఓవే నాయవ్వలారా. కన్న తల్లి శకుంతల దేవి సతి సక్కుబాయి నర్మల నిర్మల భక్త శబరి మల్లమ్మ దేవి యముని భార్య శ్యామల కంటే సద్గుణవంతురాలు. ఆగో ఏడేడులో ఇళ్ళ అచ్చవయతో వల్ల తోటలు పెట్టిస్తున్నది, మంచి నీళ్ళ బాయిలు తోడిస్తున్నది, అడుగడుగునా అన్న సత్రాలు కట్టిస్తున్నది. ఆ గలని వచ్చిన వారికి అన్నం పెడుతున్నది, దూపలను వచ్చిన వారికి నీళ్లు పోతున్నదాట. ఇద్దరు భార్య భర్తలు పుణ్యాత్ములే ఉన్నారు, ఇద్దరు భార్య భర్తలు ధర్మాత్ములే ఉన్నారు. అమ్మవారు శకుంతల దేవి ఏడేడులో ఇళ్ళ పార్వతీ పరమేశ్వరుల పూజలు అయ్యంగా పైనున్న పరమాత్మునికి చేతెత్తి మొక్కగా ముందుకే ఇద్దరు కొడుకుల ఓడిగట్టిండు లోకాల శంకరుడు. ఇద్దరు కొడుకులు పుట్టినాక కన్న తల్లి శకుంతల దేవి సంబురపడుతున్నది, సంతోషపడుతున్నది. అగో ఇద్దరు కొడుకులను ఎంచంగా పెంచంగా ఇరవై ఒక్క రోజు ఏనాడు వచ్చిందో ఇరవై ఒక్క రోజు నాడు కన్న కొడుకుల పేరు పెట్టుకోవన్నా అని నూట ఎనిమిది మంది బ్రాహ్మణులు కావాలనుకున్నది. బ్రాహ్మణులు ఎందుకొరకు తల్లులాలా? లోకమేమో దైవాధీనమాట, దైవమేమో మంత్రాధీనమాట, మంత్రమేమో బ్రాహ్మణాధీనమో అన్నారు. ఏ పండుగలకైనా, ఏ పబ్బాలకైనా, ఏ పురుళ్ళకైనా, ఏ పుట్టెంటికలకైనా శ్రేష్టమైన వాడు బ్రాహ్మడు కావాలా అని ఇరవై ఒక్క రోజు నాడు నూట ఎనిమిది మంది బ్రాహ్మణుల పిలిపించి ఆగో ఇద్దరు కొడుకుల పేరైనా పెద్ద కొడుకు పేరేమో సూర్యకాంత మహారాజు అని పేరు పెట్టుకున్నది. చిన్న కొడుకు పేరైనా చంద్రకాంత రాజని పేరు పెట్టుకున్నది శకుంతల దేవి. పెద్ద కొడుకు సూర్యకాంత మహారాజు, చిన్న కొడుకు చంద్రకాంత మహారాజు. కళ్ళ తల్లి పచ్చుపాలు పోసుకుంటా పావురంగా దాస్తున్నది. ఉడుకు పాలు పోసుకుంటా ఉగ్గురంగ దాదంగా పెరుగు మీది మీగడోలే మొగుడు మీది గడ్డి ఓలే కన్న తల్లి ప్రేమగా పెంచంగా నా ఇంత ఇంత ఇద్దరు కన్న కొడుకులయ్యో అయ్యా ఐదేళ్ల పిలగళ్ళు పెరుగుతున్నరే ఓ యవ్వలాలో. ఇద్దరు కళ్ళ కొడుకులు ఐదేళ్ల పిలగళ్ళు పెరిగిండ్రు. ఏం కావాలన్నా ఐదేళ్ల కొడుకులకు సప్పుడు ఏరు మొర్రాయ పల్లెళ్ళు. ఐదేళ్ల కొడుకులకు ఏం కావాలి? చదువు కావాలి.
ఇంకా మేడం అడుగురా, మేడమే సమాధానం చెప్తుంది.
ఎందుకొరకంటే తల్లులాలా కోట్లు సంపాదించి కొంపలు పెట్టుండ్రి. తాగినా పోతాయి, ప్యాకట ఆడినా పోతాయి, రోగం వచ్చినా పోతాయి, నొప్పి వచ్చినా పోతాయి. కానీ మన తనువును అంటుకొని సచ్చదాకా ఉండేది చదువు తప్ప మరి ఏమి కాదా. అవ్వయ్యకు ఎంత చదువు అన్న రాని అవ్వయ్య కొడుకులకు బిడ్డలకు చదువు చెప్తే పిల్లగళ్ళకు చదువు అంటదా.
అరే గరిగా నోరు పోయిరా.
ఎవరు చెప్పుతంటుతది? గురువు చెప్పిన మాటను గుర్తుంచుకొని వింటారు, పంతులు చెప్పిన మాటను పాటించి వింటారు, సారి చెప్పిన మాటను సక్కంగా వింటారు. చదువురాని మొద్దు అడవి లోపల వేసే ఎద్దు రెండు సరి సమానము అన్నారు. నా ఇద్దరు కొడుకులకు యాభై ఆరు అక్షరాలు రావాలే. బాపు సాధన, బల్లెపు సాధన, కత్తి సాము, కర్ర సాము, నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు రావన్నా అని అమ్మవారు శకుంతల దేవి ఇద్దరు కొడుకులను పట్టుకోరిపోయి గురుకుల పాఠశాల లోపల వేసి విద్యా బుద్ధులు నేర్పిస్తున్నది. ఓ పెద్దలారా, కన్న తల్లి శకుంతల దేవి ఇద్దరు పిలగలను తీసుకుపోయి గురుకుల పాఠశాల లోపల అయ్యంగా ఆగో పిలగల్లు భగవన్నామ స్వరూపులు తల్లులారా.
లాస్ట్ సుకన్య.
ఏడైతే ఒక్కొక్కడు ఉసులు అందుకెందుకు గురిస్తారు?
సరే సరే.
ఆగో ఇద్దరు పిలగళ్ళు తీసుకుపోయి గురుకుల పాఠశాల లోపలయ్యంగా పిలగళ్ళు భగవన్నామ స్వరూపులవ్వా. నూట ఎనమంది పిలగళ్ళల్లా పిలగళ్ళను చూడబోతుంటే తేజస్సు ఉచ్చిల్లి పడుతున్నదాట. ఆగో ఇద్దరు కొడుకులు పాఠశాల లోపల యాభై ఆరు అక్షరాలు బాకు సాధన బల్యం సాధన గద్దె సాము కర్ర సాము నేర్చుకోవంగా. ఓరి ఇట్ల కొన్ని రోజులు రామ రామ, ఓరి ఇట్ల కొన్ని రోజులు రామ రామ అయిపోయింది. ఓరి రోజులల్లా గడవావట రామ రామ, రామ రామ, అయ్యో దినముల్లో గడవావట రామ రామ. అమ్మవారు శకుంతల దేవి ఇద్దరు కొడుకులు తీసుకుపోయి గురుకుల పాఠశాల లోపల అయ్యంగా ఇద్దరు పిల్లగళ్ళు భగవన్నామ స్వరూపులవ్వ. పాఠశాల లోపల యాభై ఆరు అక్షరాలు బాగు సాధన పల్లెపు సాధన కత్తి సాము కర్ర సాము నేర్చుకున్నారు. ఏడు ఏడు విద్యల్లా ఎల్లా నేర్చుకున్న పిల్లగళ్ళు అన్ని విద్యలల్లో ప్రావీణులై ఐదేళ్ల పిల్లగళ్ళు పోతున్నారు, పదేళ్ల పిల్లగళ్ళు ఏనాడు పెరుగుతున్నారు. ఓరి పదేళ్ళ పిల్లలు, పదేళ్ళ పిల్లలు, ఓరి పిల్లలన్నా పోతారు. ఇరవై రెండు ఏళ్ళరా, ఇరవై రెండు ఏళ్ళరా, ఓరి కన్నా కొడుకులు పెరిగిరి. అమ్మవారు శకుంతల దేవి ఇద్దరు కొడుకులను ఎంచంగా పెంచంగా ఐదేళ్ల పిల్లగళ్ళు పోతున్నారు. ఏనాడైనా ఇరవై రెండు సంవత్సరాల కొడుకులు పెరగంగానే ఇరవై రెండు సంవత్సరాల కొడుకులు చూడబోతుంటే పొడిసేటి పొద్దులే వెలిగేటి దియ్యోలే పున్నం నాటి ఎన్నిరా పుష్ట సంఖ్యలు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖల తోటి పిలకళ్ళు కనబడుతున్నారు. అమ్మవారు శకుంతల దేవి ఏమనుకున్నది, ఎవ్వలారా నా ఇద్దరు కొడుకుల చూడబోతుంటే ఇంత అంత చందంగా ఉన్నారు, నా కొడుకులకు లగ్గాలు చేద్దామా అని. ఇరవై రెండు సంవత్సరాల కొడుకుల కళ్ళ చూసింది శకుంతల దేవి. ఇరవై రెండేళ్ల కొడుకుల ఎన్రు ఇద్దరు కొడుకులు. ఇరవై రెండేళ్ల కొడుకులకి ఏం కావాలన్నవా? లగ్గం కావాలి. ఎందుకొరకంటే మేము చెప్పే కథ మీకు అర్థమైతేనే మీరు ఇచ్చే పైసలు మాకు పేరు పడతాయి. ఇక కొండగట్టు ఇక్కడ కోతులు చూసినట్టు మేము చూస్తాం, అయ్యా కొండంగలో మీరు దుంకురా అంటే ఫాయిదా లేదు కదా నవ్వా. నేను చెప్పే నాలుగు ముచ్చట్లు మంచో చెడో మీ చెవున పడాలి. ఇరవై రెండేళ్ల కొడుకుల లచ్చవ్వ ఏం కావాలి?
లగ్గం కావాలి.
లగ్గం కావాలి. ఎందుకొరకంటే తల్లులాల ఎదిగిన బిడ్డ ఇంటి మీద ఉండని తల్లికి లేనంత బరువు ఉంటదా? ఎదిగిన కొడుకు ఇంటి మీద ఉండని అయ్యకు లేనంత బరువు ఉంటదా? కన్న బిడ్డ వంద తప్పులు ఎయ్యని కన్న తల్లి తొడ కింద దాసుకుంటదా? కన్న కొడుకు నూరు తప్పులు ఎయ్యని కన్న తండ్రి తొడ కింద దాసుకుంటాడా? నా బిడ్డ లంగా దొంగ అని ఏ తల్లి చెప్పది. నా కొడుకు లంగా దొంగ పచ్చి తాగుబోతని కూడా ఏ తండ్రి చెప్పడా? కొడుకులు లంగలైతారు గాని అవ్వయ్య ఒకనాటికి లంగలు దొంగలు గారా.
ఇద్దరు కొడుకులు చూసింది సేమ్ గిట్లే ఉన్నారు. ఇద్దరు కొడుకుల చూడబోతుంటే పొడిసేటి పొద్దోలే మెలిగేటి దియ్యోలే పున్నం నాడి ఎన్నిలా పూష్ట తంగెడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలతోటి కనబడుతున్నారు. ఇంత అందచందంగా ఉన్న నా కొడుకులు తోగట్టుకొని పోతుంటే యువతన్న ఓరువంది బట్టగాల్సి మీదేసి బదరాము మోపితే నా ఇద్దరు కొడుకులు నిందమొయ్యలేక బొందపాలైతే నా కన్న కడుపు గండి పోతుందా అని కన్న దోషానికి పిడిక నక్షత్రం నా కొడుకు నెత్తి మీద వేసి నాలుగు రెక్కలు ఒకటి చేసి తర్వాత నేను చచ్చినా పర్వాలేదనుకున్నది. కొడుకులకు లగ్గం ఎత్తమా అని నాలుగు రాజ్యాలు నవకొండ పుర్తులు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగి పడమటి రాజ్యం పోయిండ్రు. పడమటి రాజుల పిల్లల ఒక తల్లి బిడ్డలను తీసుకువచ్చి పెద్ద కొడుకు సూర్యకాంత మహారాజుకు సూర్యప్రభనిచ్చి పెళ్లి చేసిండ్రు.
కాలి నొత్తుంది కాలి.
చిన్న కొడుకు చంద్రకాంత మహారాజుకైనా చంద్రప్రభనిచ్చి పెళ్లి చేసిండ్రు. పెద్దలాలో వచ్చిన కోడళ్ళు ఎంత గుణవంతులు ఎంత జ్ఞానవంతురాళ్ళవ్వా. నా అత్తమ్మని గివని దాన ధర్మాలు చేస్తున్నది. వారి యొక్క కోడళ్ళమై మేము ఉండంగా ఏ దాన ధర్మం ఏక సచ్చిన్నాడు నరక ప్రాప్తం లోపల పడి సత్తం కావచ్చునా అని అత్త శకుంతల దేవి ఒక చేత దాన ధర్మం చేస్తా ఉంటే ఇంటికాడ ఇద్దరు కోడళ్ళు రెండు చేతుల దాన ధర్మాలు మొదలు పెడుతున్నారు. ఓ పెద్దలారో, ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు. ఇద్దరు కొడుకులకు ఏడంత్రాలు మాను కట్టి మాను లోపల ఇద్దరు కోడళ్ళను కొడుకులను ఉంచంగా ఓరి ఇట్ల కొన్ని రోజులు రామ రామ, ఓరి రోజుల్లా గడవాట రామ రామ, అయ్యో రోజుల్లా గడవాట రామ రామ. కన్న తల్లి శకుంతల దేవి తల్లులాల ఇద్దరు కొడుకులకు లగ్గాలు వేసింది. ఇట్లా కొన్ని రోజులు గడవంగా అగో ఏడాది పొద్దు గడిసిపోతున్నది తల్లులారా.
వాన వెలిసిందా రమేష్?
ఇప్పటి గాని అప్పటి గాని అమ్మలారా, భగవంతుడు పెట్టిండాట ఉన్నవానికి రోజు పండుగే గాని పేదవారికి పెట్టిండాట ఏడాదికి పన్నెండు నెలలు నెలకొక్క పండుగ పెట్టిండాట.
వాన వెలిసిందా? వస్తుందా వాన?
పన్నెండు పండుగల ఆడపిల్లలకు ఆత్మీయమైన పండుగ, పెద్దల గత్తున్నది పెద్ద రమాస బాలల గత్తున్నది బతుకమ్మ పండుగ.
వాన వెళ్తే బయట నిలుస్తుంటే.
బతుకమ్మ పండుగుల్లా ఇద్దరు కోడళ్ళ తల్లి గారు వచ్చిండ్రు. ఓ బిడ్డ సూర్యప్రభ దేవి, నా బిడ్డ చంద్రప్రభ దేవి, మీకు లగ్గమైందే గుత్త బిడ్డ, మళ్ళా అవ్వగారు ఇల్లు ముఖం చూడలేదు బిడ్డో. ఈ బతుకమ్మ పండుగుల్ల మన ఇంటికి పొలం రాయ బిడ్డలారా అని ఏనాడు వలకంగానే ఇద్దరు కోడళ్ళు ఎంత గుణవంతురాళ్ళవా, ఎంత జ్ఞానవంతురాళ్ళు. ఇయ్యల్ల మా అవ్వయ్య వచ్చి పొలం రాయ బిడ్డలారా అవ్వగారి ఇంటికంటే అవ్వగారి ఎంబడ మేమెట్లా పోతామా అని మామ దగ్గరికి వచ్చిండ్రు. మామకు దండం పెట్టిండ్రు. పోయి రా బిడ్డ అని మామ దాకా దోరిండు. అత్త శకుంతల దేవి దగ్గరికి వచ్చి అత్తమ్మ బతుకమ్మ పండుగలు అవ్వగారింటి పోతున్నామంటే పోయి రా బిడ్డలారా అని అత్త దాకా దోరింది.
ఆడికేలి వెత్తుకుంటే ఇద్దరు భార్యలు నా మొగళ్ళు ఎక్కడున్నారో నా మొగలతోటి ముచ్చట చెప్పుదామా అని భర్తల దేటికచ్చిండ్రు. ఓనాద సూర్యకాంత రాజా, ఓనాద చంద్రకాంత రాజా, గీ బతుకమ్మ పండుగల మా అవ్వగారి ఇంటికి పోతున్నామని ఒక ముచ్చట వలికిండ్రు. గంతే ఇద్దరు మొగళ్ళు అటే బీరిపోయిర్రు.
ఎందుకో?
ఎందుకొరకంటే అన్నా నా పిల్లం అవ్వగారింటికి పోతా పోతున్నట్టుంది, కానీ పోయినాక ఎన్ని రోజులు ఖర్చు పడవుతుందో ఏం కథను.
వారం.
ఇద్దరు భార్యలు అలుముఖం పెట్టిండ్రా. ఇద్దరు భర్తలు అలుముఖం పెట్టంగానే భర్తల అలుముఖ సంగతి భార్య అర్థం చేసుకున్నదా. నాదా ఎంత ఎడ్డి వాడివి నాదా, ఎంత గుడ్డి వాడివి నాదా, ఇలా అవ్వగారింటికి పోతామనంగానే మొట్టెడు చేపలు తిన్న పిల్లి కదా అడ్డగోడ మీద కూర్చుండి అలుముఖం పెట్టాడు ఇట్లా పెట్టిరయ్యా. మా అవ్వయ్య ఉన్నన్ని రోజులే అవ్వగారిని పోయి వస్తావు నాదా. కాలం మూడి మా అవ్వయ్య రాజులు చచ్చిపోతే మిడల మీద కట్టేసి పోయే బామ సూర్యప్రభదేవి, పోయే బామ చంద్రప్రభదేవి అంటే ఒకనాడు కూడా నీ అలికేసిన ఆకిలి దాటిపోము నాదా. మా అవ్వయ్య ఉన్నన్ని రోజులే పొమ్మన్న పోతామయ్యా, పోకుమన్న పోతామయ్యా, అద్దన్న పోతామని భర్తలతోటి మాట చెప్పుతున్నారా.
ఊసిళ్ళు వస్తలేదు.
ఇప్పటికి గాని ఎప్పటికి గాని తల్లులాలా ఏ ఆడపిల్లలకు గాని అవ్వయ్యలు అవ్వయ్యలు అవమానంగా ఉన్నన్ని రోజులు అవ్వగారింటికి పోవడానికి రావడానికి ఎక్కువ హక్కు ఉంటదాట. బాపు నాకిది కావన్నీ, అవ్వా నాకిది కావన్నా అని అడగడానికి ఆడపిల్లలకి ఎక్కువ సత్వ ఉంటదాట. ఒకవేళ కాలం మూడి గిట్లా అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా అన్నగల్లు అన్నగల్లు అవుతారు, తమ్ముళ్ళు తమ్ములైతారు గాని వదిన మరదళ్ళు ఆడబిడ్డలను అవ్వయ్యోల చేరదీయరవ్వా. అందుకాని నాదా అవ్వయ్య ఉన్నన్ని రోజులు అవ్వగారింటికి పోతామా అని ఇద్దరు భార్యలు తల్లి గారింటికి బయలుపోతున్నారు. ఓ పెద్దరాలు
ఆ లైట్ బంద్ చేయమని ఊసిళ్ళు వస్తలేదు ఇట్లకి.
ఇద్దరు
ఆ లైట్ బంద్ చేస్తే
ఊసిళ్ళు
భార్యలు కన్న తల్లి
ఇంట్లోకే
వస్తలేదు, లైట్ బంద్ చేయమని.
సూర్యప్రభదేవి, కన్న తల్లి చంద్రప్రభదేవి ఏనాడు తల్లి గారి ఎంబడా ఓవంగా నా కన్న తల్లి శకుంతల దేవి గుండె వలిగిపోతున్నది అమ్మా.
ఆ లైట్ బంద్ చేస్తే ఇంట్లోకి వస్తాయి, లైట్ బంద్ చేస్తే.
తల్లి నల్ల గుండె వలిగి నాలుగు భాగాలు కాబట్టేనా ఓ అవ్వలారా. కన్న తల్లి శకుంతలాదేవి ఇద్దరు కోడళ్ళవ్వా, ఓ అత్తమ్మ మా అవ్వగారింటి కోతున్నవాని అవ్వగారి ఎంబడబడి ఓవంగా కన్న తల్లి శకుంతల దేవి గుండె వలిగిపోతున్నది, నల్ల గుండె వలిగి నాలుగు భాగాలైతున్నది. అయ్యో రామ పరంధామా, నా గర్భవాసమంది పది మంది కొడుకులు లేరు, నా గర్భవాసమందు పది మంది బిడ్డలు లేరు. ఇన్ని రోజుల బట్టి నా కోడళ్ళని బిడ్డ లెక్క భావించుకుంటే ఏమి వచ్చనమ్మా.
ఎల్ల కోడళ్ళ తల్లి గారు రావంగానే సంకజారి పిల్ల ఎల్లిపోయినట్టుగా నా కోడళ్ళు ఎల్లిపోవట్టిరి. అందుకే అంటారవ్వలాల, కోట్ల సిరివంతమిచ్చిన కోడల్ది బిడ్డ కాదు, అధిక సిరివంతమిచ్చిన అల్లుడు కొడుకు కాదాట. పరాయి పిల్లలకు పెట్ట సాయాబు ఉంటది గాని కొట్టడానికి సాయాబు ఉండదాటలే అవ్వలాల. ఇన్ని రోజుల బట్టి కోడళ్ళని బిడ్డ లెక్క భావించుకున్నా గాని అదే నా గర్భవాసమందు నాకొక బిడ్డ ఉన్నట్టు ఉంటే గీ బతుకమ్మ పండుగల పెద్ద బతుకమ్మ పట్టుకొని నేను పోతే చిన్నారి గౌరమ్మ పట్టుకొని నా బిడ్డ నా ఎంబడి రాకపోవు నాయే అవ్వలాల. అందుకే అంటారవ్వలాల, పది మంది కొడుకులుండని పది మంది కొడుకుల తోడ ఒక్క బిడ్డ ఉండాలంటారు. పది మంది బిడ్డలుండని పది మంది బిడ్డల తోడ ఒక్క కొడుకు ఉండాలంటారు. అవ్వలాల, ఆడవిల్ల లేని సావు దావరాదు, సొన్నాయి లేని పెళ్లి అయ్యరాదు, సుతి లేని కథ చెప్పరాదు, మతి లేని మాటలు మాట్లాడరాదు. ఆడవిల్ల లేని ఇల్లు అడగ దోషమవ్వా, కూరాడు లేని ఇల్లు కూర్చుండ దోషము, పందిరి లేని ఇల్లు పండుకోరు దోషం అంటారే అవ్వలాల. ఇద్దరు కొడుకులు నాకున్నారు గాని కొడుకుల తోడ ఒక్క బిడ్డ లేకపాయే. ఏ ఆడతల్లైనా ఏమంట కోరుకుంటది? లగ్గముగాక ముందు కవ్వ శ్రీరామునటువంటి భర్త దొరకాలే, లగ్గమైనాక రత్నాలోలే కొడుకులు పుట్టాలే, ముత్యాలోలే బిడ్డలు పుట్టాలే, భర్త కంటే ముందుగల్లా ముత్తైద సావు సావలని కోరుకుంటారే ఆడతల్లులవ్వా. నాకు కొడుకులు పుట్టాలే, నా కోరికలు తీరాలని భ్రమపడుతుంటారు.
నర్సకూలు వచ్చినట్టు వస్తున్నది మాకు.
నా కొడుకులు పుడితే నా కొడుకులకు పెడతారు పెడతారు అని భ్రమపడతారే ఎవ్వలాల. నా కొడుకు లంగైనా దొంగైనా ఎడ్డోడైనా గుడ్డోడైనా ఒక్కగాను ఒక కొడుకుంటే నా కొడుకు నాకు పెడతాడు పెడతాడు అని సంబరపడతారు.
నాకే బరువు పెట్ట మొత్తం నేను ఎట్లా చేయాలి? కాలు పెడితే
ఏం పెడతారవ్వ కొడుకులు? వాళ్ళ ముచ్చట కాదు, మీరు మా ముచ్చట గడ్డేం చూస్తారు, ఆడేం పడేది. కొడుకులు పుట్టాలి కొడుకులు పుట్టాలని సంబరపడతారు. ఎందుకు కొడుకులు? తొలుసూరు కాన్పు లోపల కొడుకు పుట్టాలనుకుంటారు, మలుసూరు కాన్పు లోపల బిడ్డ పుట్టాలనుకుంటారు. ఎందుకవ్వ కొడుకులు కోరుకునుడు? కొడుకు తిరంగా పెడతాడా, కొడుకు తాగంగా పోతాడా? లంగైనా దొంగైనా పచ్చి తాగుబోతోడైనా నాకొక్క కొడుకు ఉంటే వాడు తినంగా పెట్టకపోని తాగంగా వయ్యకపోని నా కొడుకు నాకు పెడతాడు పెడతాడంటే సచిన్నాడు తల కొర్రై తప్ప మరి ఏమి పెట్టలే ఓ యవ్వలాలో. సచిన్నాడు తల కొర్రాయి పెట్టడానికి కొడుకులు తప్ప మరి ఎందుకు పనికి రారవ్వా? నాకు బిడ్డలు పుట్టాలి బిడ్డలు ఉండాలని అబ్బా
ఇక చీర దగ్గరకు పెట్టుకొని పో, అంత నాంచుకుంటా మందుకు రుద్దుకుంటున్నా.
మీద మంచిగా అవతల కూర్చున్న తాగుందా?
ఉన్నది కాదు కానీ అంత దగ్గర దగ్గర.
తెలిసి.